అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు 9న గొప్ప ప్రారంభం.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న Siricilla జిల్లా పట్టణానికి చెందిన చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ కార్ఖాన వద్దకైతే మనం వచ్చినామండి. సో వెల్ది హరిప్రసాద్ అనగానే మనకైతే ముఖ్యంగా ముందుగా మనకు గుర్తుకొచ్చేది అగ్గిపెట్టెలో పట్టే చీర, దబ్బనంలో దూరే చీర. అలాగే మనకి ఇప్పుడు రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారి చిత్రాన్ని కూడా చేనేత మగ్గం పైన నేశాడు. సో ఇప్పుడు అట్లాంటిక్ కు చెందిన వీర అభిమాని అని చెప్పొచ్చు పవన్ కళ్యాణ్ గారికి అయితే. తనకు ఆ చిత్రాన్ని నచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతోనైతే చేనేత మగ్గంపై నేసిన పవన్ కళ్యాణ్ చిత్రాలకైతే ఆర్డర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే బట్టకైతే తన అయితే 5 లక్షల రూపాయలతోనైతే ఆర్డర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అట్లాంటిక్ చెందిన అభిమాని ఎవరు, అతనికి ఎలా తెలిసింది, మరి అతను ఏ విధంగా ఆర్డర్ ఇచ్చాడు అని చెప్పేసి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో వెల్ది హరిప్రసాద్ గారు ఉన్నారు. ఒకసారి మనం పూర్తి వివరాలు కూడా వారిని అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్కారం మేడం. నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న Siricilla జిల్లా. నేను గతంలో చేసిన అగ్గిపెట్టెలో ఇమిడే చీర మరియు దబరంలో దూరే చీర, అంతేకాకుండా బుల్లి మరమగ్గాలు, మొన్న కూడా G20 logo నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందినాను. మన్ కీ బాత్లో నా పేరు కూడా రావడం జరిగింది. దేశ ప్రధాని మూడోసారి ప్రమాణ స్వీకారానికి కూడా నేను వెళ్ళి వచ్చాను. మొన్న నేను తయారు చేసినటువంటి బుల్లి మరమగ్గం జ్ఞాపికను అమెరికాకు చెందిన అట్లాంటా పవన్ కళ్యాణ్ అభిమాని నాకు చూసి పవన్ కళ్యాణ్ గారికి వస్త్రాలు నేయాలి చేనేత మగ్గం పైన అని దాదాపు 5 లక్షల ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి గాను నేను 25 రోజుల పాటు శ్రమించి వీటిని మా భార్య నేను ఇద్దరం కలిసి నేయడం జరిగింది. ఇందులో వార్పు 100 కౌంట్, వెఫ్ట్ 100 లీ వాడి నేసాము. ఇందులో లోగో వచ్చే జాగల పట్టు దారంతో రెడ్ అండ్ బ్లాక్ లోగోకు సంబంధించిన కలరు తీసుకొని నేసాము. దాదాపు 25 రోజుల పాటు శ్రమించి నేసినాం. ఈ ఆర్డర్ ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ అభిమానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా అటువంటి చేనేత కళ అంతరించిపోతుంది, గుర్తించి ఆ వీళ్ళకు కూడా పని కల్పించాలని ఈ ఒక ఆర్డర్ ఇచ్చినందుకు నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ లోగోకు ఇదే దారం, ఇది ఒకటి బ్లాక్, ఇది రెడ్, ఇందులో ఇది లెనిన్ వాడేది.
బ్లాక్ క్లాత్ అంటే లెగిన్.
లెనిన్ వాడుతున్నాం. ఈ Siricilla లోనే మొట్టమొదటిసారిగా లెనిన్. అంతకుముందుకు Siricilla లో ఎవరు కూడా చేయలేదు.
అంటే లేదు, ఇప్పుడు Siricilla లో ఫస్ట్ మీరే అంటారు.
పాలిష్ లెనిన్ చేనేత మగ్గం పైన మేమే ఫస్ట్ చేసినాం. ఇది నిజంగా మాకు అంటే చేనేత కార్మికుల్ని కూడా గుర్తించి ఇట్లా ఆర్డర్ ఇచ్చుడు చాలా అరుదు, కానీ వాళ్ళు గుర్తించి ఆర్డర్ ఇచ్చారు. దీన్ని కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
సో చూడొచ్చు, ఇక్కడ మనకు బ్లాక్ అండ్ రెడ్ దారం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు లోగో
లోగో వస్తుంది. అది జేబు దగ్గర, ఇక్కడ జేబు దగ్గర వచ్చే విధంగా ఆర్డర్ ఇచ్చారు.
జేబు దగ్గర వస్తుందా?
దానికి తగ్గట్టు ఇవన్నీ తాళ్ళు కూడా కట్టుకున్నాం.
లోగో వస్తుంది. సో జనసేన లోగో.
జనసేన లోగో.
సో మనకైతే ఇప్పుడు జేబు దగ్గరనైతే పవన్ కళ్యాణ్ గారి లోగో, జనసేన లోగోనైతే వస్తుందట. దానికి రెడ్ దారములు బ్లాక్ కలర్ దారం అయితే ఉపయోగిస్తున్నాడు. సో చూసారు కదండి, వెల్ది హరిప్రసాద్ గారు అయితే చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం చేశాడు. మాలాంటి వాళ్ళకైతే ప్రోత్సాహాన్ని ఇచ్చేందుకైతే అట్లాంటిక్ చెందిన పవన్ కళ్యాణ్ అభిమాని అయితే మాకు 5 లక్షలు ఆర్డర్ ఇచ్చాడు. అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు దానికోసం అయితే దాదాపుగా ఒక 25 రోజులు నేను మా ఆవిడ కూడా కృషి చేసి అయితే బట్ట తయారు చేసి అయితే తనకైతే అందించడం అయితే కూడా జరిగింది. దానికి మాకు చాలా సంతోషంగా ఉందని అయితే ఆనందాన్ని అయితే వ్యక్తం చేశాడు. సో కెమెరామెన్ రవితో నేను మిస్రవంతి, సుమన్ టీవీ.